Good morning, welcome to morning prime time news. నేను సువర్ణ. డీటెయిల్స్ చూస్తే ఏపీ సీఎం చంద్రబాబు ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు విదేశాల్లో పర్యటించనున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులే సాధన లక్ష్యంగా చంద్రబాబు బృందం దుబాయ్తో సహా గల్ఫ్ దేశాల్లో పర్యటించనున్నారు. రాష్ట్రానికి పెట్టుబడుల సాధనే లక్ష్యంగా చంద్రబాబు విదేశీ పర్యటన కొనసాగుతోంది. దుబాయ్లో జరగనున్న సిఐఐ రోడ్ షోలో చంద్రబాబు పాల్గొననున్నారు. ఐదు కంపెనీలకు చెందిన పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతారు. ఇండస్ట్రియల్, IT పార్కులు, లాజిస్టిక్స్, వేర్ హౌసింగ్ సదుపాయాల, పోర్టులు, షిప్ మేనేజ్మెంట్ వంటి రంగాల్లో పెట్టుబడులపై ఆయా సంస్థల ప్రతినిధులతో చర్చించనున్నారు. ప్రభుత్వం పారిశ్రామికవేత్తలతో వరుస భేటీల్లో పాల్గొననున్నారు. చివరి రోజు దుబాయ్లో ఏపీఎస్ఆర్టీ ఆధ్వర్యంలో నిర్వహించనున్న తెలుగు డయాస్పోరా సమావేశంలో చంద్రబాబు పాల్గొంటారు. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖలో జరగనున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ కు చంద్రబాబు ఆహ్వానించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి హరికిషన్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Harikishan.
Thank you Suvarna and good morning. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు యూఏఈకి వెళ్ళనున్నారు. ఈ మూడు రోజుల పాటు అక్కడ గడపనున్నారు. ప్రధానంగా ఈ మూడు రోజుల పాటు దగ్గర దగ్గర ఇరవై ఐదు సమావేశాల్లో ఆయన బిజీ బిజీగా కూడా గడపబోతున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ప్రధానంగా నవంబర్ పద్నాలుగు పదహైదవ తేదీన విశాఖపట్నం వేదికగా సిఐఐ కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీతో పాటు సంయుక్తంగా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ సదస్సుకు దేశ విదేశాల నుంచి పెట్టుబడులను ఆకర్షించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ప్రత్యేకంగా దేశ విదేశాలకు సంబంధించి కూడా పర్యటనలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ ఏడాదిలోనే సింగపూర్కి ఆయన వెళ్ళడం జరిగింది. ఐదు రోజుల పాటు సింగపూర్లోనే ఉండడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రతినిధులతో అలాగే అక్కడ ఉన్నటువంటి పరిశ్రమల అధినేతలతో కూడా సమావేశం కావడం జరిగింది. వారందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. ఇది ఈ ఏడాదిలో మరి రెండోసారి ఇప్పుడు యుఏఈకి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి సంబంధించి ఆయన వెళ్ళనున్నారు. ఈ రోజు మధ్యాహ్నం ఆయన దుబాయ్కి చేరుకోనున్నారు. ఈ రోజు సాయంత్రం నుంచి కూడా ప్రత్యేకంగా సభలు సమావేశాల్లో కూడా పాల్గొనబోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దగ్గర దగ్గర మూడు రోజుల పాటు ఇరవై ఐదు సభలు సమావేశాలతో బిజీ బిజీగా గడపతో గడపబోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ మూడు రోజుల పాటు ఆయన పద్నాలుగు పదహైదవ తేదీన జరగబోయేటటువంటి ఈ సదస్సుకు రావాలని చెప్పేసి కూడా ప్రత్యేకంగా ఆహ్వానించబోతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు స్వర్గధామంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంది. ఇప్పటికే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సంస్థలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఏ ఏ సౌకర్యాలు కల్పించింది, అలాగే వారికి సంబంధించినటువంటి పరిశ్రమల అనుమతులు ఎంత వేగంగా అందించిందో వాటికి సంబంధించి పూర్తిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఇప్పటికీ ఆయన పర్యటించినటువంటి దేశాల్లో చేశారు. ఈ రోజు ఆయన చేయబోతున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కటి కూడా స్వర్గధామంగా ఉంది. ప్రధానంగా పోర్టులు, రహదారులు, అలాగే ఈ పరిశ్రమలకు సంబంధించి ఏర్పాటు చేస్తే కనెక్టివిటీ ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా పూర్తిగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేలా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటోంది. దానికి సంబంధించి పూర్తిగా తన మంత్రివర్గ బృందంతో పాటు అధికారుల బృందంతో సంబంధిత పరిశ్రమలకు సంబంధించిన వారికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నటువంటి ఆ పరిస్థితి కూడా లేకపోలేదు. ఇటు రోడ్ షోలతో పాటు వివిధ పరిశ్రమల అధినేతలతో పాటు అలాగే దుబాయ్ ప్రతినిధులతో కూడా ఆయన సమావేశం కాబోతున్నారు. అలాగే దుబాయ్ తెలుగు డయాస్పోరా కార్యక్రమం నిర్వహించేటటువంటి దాంట్లో కూడా పాల్గొనబోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఇప్పటికే ఇటు IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా ఆస్ట్రేలియా, మెల్బోర్న్, సిడ్నీలలో కూడా పర్యటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా నవంబర్కి సంబంధించి జరిగేటటువంటిది. అలాగే ఎంఎస్ఎంఈ మినిస్టర్ ఎవరైతే కొండపల్లి శ్రీనివాస్ ఉన్నారో ఆయన కూడా విదేశాలలోనే పర్యటిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరి ధ్యేయం ఒకటే, రేపు పద్నాలుగు పదహైదవ తేదీలో విశాఖపట్నం వేదికగా జరిగేటటువంటి ఈ సదస్సును విజయవంతం చేయాలి, పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించాలి, అలాగే పారిశ్రామికవేత్తలను ఇటు ఆంధ్రప్రదేశ్కు తీసుకొని రావాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ఏ రకమైనటువంటి వైభవం సాధించిందో ఆ వైభవాన్ని పొందేందుకు ఈ ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు ఇప్పటికే ఈ పదహారు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్కు రావడం జరిగింది. వాటి ద్వారా ఎన్నో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంపొందుతున్నాయని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. మరోవైపు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దగ్గర దగ్గర ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా అడుగులు ముందుకు వేస్తున్నటువంటి నేపథ్యంలో ఇది అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుందని మాత్రం చెప్పుకోక తప్పదు. ఎందుకంటే దుబాయ్ పర్యటన ముగించుకున్న వెంటనే రెండవ తేదీన మళ్ళీ ఆయన లండన్లో కూడా పర్యటించబోతున్నారు. దగ్గర దగ్గర మూడు నుంచి నాలుగు రోజుల పాటు ఆయన లండన్లో పర్యటించి అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులతో అలాగే సంస్థల అధినేతలతో కూడా సమావేశం కాబోతున్నటువంటి పరిస్థితి ఉంది. వారందరినీ కూడా ఇటు పద్నాలుగు పదహైదవ తేదీలో విశాఖపట్నం వేదికగా జరిగేటటువంటి సదస్సులో హాజరు కావాలని చెప్పేసి కూడా ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తానికి మాత్రం చంద్రబాబుతో పాటు భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, అలాగే రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కూడా మంత్రివర్గ బృందం అయితే పర్యటిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. మరోవైపు ఇప్పటికే ఆల్రెడీ అంటే గతంలో ఏదైతే ఇటు విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిశ్రమల అధినేతలు అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో చర్చలు జరిపి వివిధ రంగాలలో పెట్టుబడులు పెట్టేందుకు ఇక్కడికి వచ్చినటువంటి వారికి సంబంధించినటువంటి ఉదాహరణ చేసేటటువంటి అంటే వాటికి సంబంధించినటువంటి ఉదాహరిస్తూ వాటిని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో వాటి పరిస్థితి ఏ రకంగా ఉందని చెప్పేసి కూడా వారికి చూపించేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. మరోవైపు ఇటు అంటే పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిశ్రమలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ యువత ఎక్కువగా ఉంది. సో వారికి సరైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు పరిశ్రమలు రావాలని, అలాగే వారి పరిశ్రమలు మరింతగా ఎదిగేందుకు అవి పూర్తిగా దోహదపడుతుందని చెప్పేసి చెప్ చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. మరోవైపు విశాఖ వేదికగా రైడన్ సంబంధించినటువంటి ఇన్ఫో ఇన్ఫోటెక్ సంస్థ కూడా ఏర్పాటు కాబోతున్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించి ఎటువంటి సౌకర్యాలు కల్పించామన్నది కూడా చెప్పబోతున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ఇటు సేవా రంగానికి సంబంధించి ఏవైతే పెట్టుబడులు పెడుతున్నారో వాటికి సంబంధించి కంప్లీట్గా కూడా అతి తక్కువ ధరలకు ఎక్కువ రాయితీలు కల్పిస్తూ వారికి భూమి కేటాయింపులు కానీ అలాగే సౌకర్యాల కల్పన కానీ ఇవన్నీ కల్పిస్తున్నటువంటి పరిస్థితిని కూడా వివరించే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. మొత్తానికి మాత్రం యునైటెడ్ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన ఆద్యంతం ఆసక్తిగా సాగబోతున్నటువంటి పరిస్థితి అయితే లేకపోలేదు. అక్కడ ఉన్నటువంటి పరిశ్రమల అధినేతలతో పాటు దుబాయ్ ప్రతినిధులతో కూడా ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నారు. ఎందుకంటే పెట్టుబడులకు స్వర్గధామంగా దుబాయ్ దేశం ఉంది. అక్కడి నుంచి పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం వారికి అష్యూరెన్స్ అనేది ఇవ్వాలి. ఆ అష్యూరెన్స్ ఇచ్చేందుకు ఈరోజు ముఖ్యమంత్రి తన మంత్రివర్గ సహచరుల సహచరులతో కలిసి ఆ ప్రా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ పర్యటిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అక్కడ ఉన్నటువంటి తెలుగు వారిని అందరినీ కూడా ఎన్ఆర్ఐలను సంఘటితం చేసి వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి బ్రాండ్ అంబాసిడర్లుగా కూడా పనిచేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నటువంటి నేపథ్యంలో వారందరూ కూడా ముఖ్యమంత్రిని రిసీవ్ చేసుకునేందుకు అలాగే పెద్ద ఎత్తున ఈ ఇక్కడ పరి చెప్పండి సువర్ణ.
హరికిషన్ హరికిషన్ అయితే ప్రపంచవ్యాప్తంగా వాణిజ్యపరంగా అగ్రస్థానంలో ఉన్న అన్ని దేశాలని దాదాపు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా కవర్ చేస్తూ వస్తున్నారు. మరి యుఏఈ పర్యటనలో ఎంతవరకు బిజినెస్ డెవలప్మెంట్ ఛాన్సెస్ ఉంటాయి? అలాగే పార్ట్నర్షిప్ సమ్మిట్ లో కేవలం పెట్టుబడిదారులు మాత్రమే పాల్గొనే అవకాశాలు ఉంటాయా, లేకపోతే పరిశీలన అంటే పరిశీలన చేసి పెట్టుబడులు పెట్ట ఎంతవరకు పెట్టొచ్చు అనే అంశాలను పరిశీలించడానికి పెద్ద కంపెనీలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయా?
యా సువర్ణ, ఎందుకంటే ఖచ్చితంగా యుఏఈ పర్యటనకు సంబంధించి ఖచ్చితంగా పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్కు తరలి వస్తారని చెప్పేసి కూడా ఆ కూటమి సర్కార్ అయితే కృత నిశ్చయంతో ఉంది. ప్రధానంగా ముఖ్యంగా ఈ నెల అదే అది నవంబర్లో పద్నాలుగు పదహైదవ తేదీ విశాఖ వేదికగా జరిగేటటువంటి ఈ సమ్మిట్కి సంబంధించి ఎవరైతే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతారో ఈ సదస్సులో పాల్గొనేటటువంటి వారినే ప్రత్యేకంగా గుర్తించి ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే మనం అనుకున్నట్లుగా నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పర్యటిస్తూ ఉంటే, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు ఇటు దుబాయ్లో పర్యటిస్తున్నారు, అలాగే లండన్లో కూడా పర్యటించబోతున్నారు, ఆల్రెడీ సింగపూర్లో కూడా పర్యటించడం జరిగింది. సో వీటన్నిటికి సంబంధించి ఇప్పటికీ పెద్ద ఎత్తున పరిశ్రమలు అయితే ఆహ్వానిస్తున్నారు. ఖచ్చితంగా ఈ విశాఖ వేదికగా జరగబోయేటటువంటి సమ్మిట్ సక్సెస్కే ఈ పర్యటన అయితే సాగబోతున్నటువంటి పరిస్థితి అయితే తాజాగా ఉంది. సువర్ణ.
Right, thank you for the updates Harikishan.